Welcome to Thanvi's Kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి రాఖీ పండుగ స్పెషల్ స్వీట్ రెసిపీని చూపించబోతున్నానండి. మనకు బయట ఎన్నో రకాల స్వీట్స్ దొరుకుతూ ఉంటాయి కదా, కానీ ఒక్కసారి ఈ స్వీట్ రెసిపీని ట్రై చేయండి. టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ స్వీట్ని స్పెషల్గా బ్రెడ్తో ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. బ్రెడ్తో చేసిన మనకు బ్రెడ్ ఇందులో వేసామన్న సంగతే తెలియదండి, అంత టేస్టీగా ఉంటుంది. ఇలా నోట్లో వేసుకోగానే అలా కరిగిపోతుందండి. సో ఇక లేట్ చేయకుండా ఈ స్వీట్ రెసిపీని ఎలా చేసుకోవాలో చూసేద్దామా. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. అందులో 2 బ్రెడ్ స్లైస్లను తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా వేసుకోవాలి. మనం ఏ స్వీట్ చేసినా అందులో ఇలాచీ ఫ్లేవర్ ఖచ్చితంగా ఉండాల్సిందే కదండి. ఇప్పుడు ఈ బ్రెడ్ ముక్కలలోనే 3 ఇలాచీలను వేసుకొని మిక్సీ జార్ మూత పెట్టేసి ఫైన్ పౌడర్లా చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, బ్రెడ్ని ఇలా ఫైన్ పౌడర్లా చేసుకోవాలండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో 2 కప్పుల వరకు పాలను యాడ్ చేసుకోవాలి. 2 కప్పుల పాలకి 1 కప్పు మిల్క్ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. అలాగే 1 కప్పు బ్రెడ్ పౌడర్ని యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్నాను కదా బ్రెడ్ పౌడర్, అది నాకు 1 కప్పు వరకు వచ్చిందండి. సో 1 కప్పు బ్రెడ్ పౌడర్కి 1 కప్పు మిల్క్ పౌడర్, 2 కప్పుల పాలను వేసుకుంటున్నాను. మీరు కూడా మెజర్మెంట్స్ కరెక్ట్గా ఉండేటట్టు చూసుకోండి. మనం ఇప్పుడే స్టవ్ ఆన్ చేసుకోకూడదండి. ఒకసారి వీటన్నిటిని మంచిగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, మిశ్రమాన్ని అంతా కలుపుకోగా ఇలా దగ్గరగా అయ్యిందండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఒకవేళ మీకు ఈ మిశ్రమం ఇంకా గట్టిగా అయ్యిందంటే మరి కాస్త పాలను యాడ్ చేసుకోవచ్చండి. బ్రెడ్ ఏంటంటే వాటర్నైనా పాలనైనా ఈజీగా అబ్జర్వ్ చేసుకుంటుంది కదా, అందుకని ఒక్కొక్కసారి ఈ మిశ్రమం గట్టిపడే ఛాన్స్ ఉంటుంది కాబట్టి మరి కాస్త పాలని యాడ్ చేసుకోవచ్చండి. స్టవ్ ఆన్ చేసిన వెంటనే ఈ మిశ్రమాన్ని కలుపుతూ ఉండాలండి, లేదంటే ఉండకట్టే ఛాన్స్ ఉంటుంది. సో అలా కాకుండా తొందర తొందరగా ఈ మిశ్రమాన్ని కలుపుతూనే ఉండాలండి. ఇలా కలుపుతూ ఉన్నప్పుడే ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోండి. మనం వేసుకున్న నెయ్యి ఈ మిశ్రమంలో బాగా కలిసిపోయేటట్టు మళ్ళీ ఫాస్ట్ ఫాస్ట్గా కలుపుతూనే ఉండాలండి. ఈ స్వీట్ రెసిపీ చేయడానికి మనకు ఎక్కువ టైం ఏం పట్టదండి, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ మిశ్రమం ఉడకడం స్టార్ట్ అయినప్పుడు ఇందులో స్వీట్నెస్కి తగ్గట్టుగా షుగర్ని యాడ్ చేసుకోవాలి. షుగర్కి బదులు మీరు బెల్లం అయినా యూస్ చేయొచ్చండి. ఇప్పుడు ఈ షుగర్ అంతా ఈ మిశ్రమంలో మెల్ట్ అయిపోయేటట్టు మళ్ళీ అంతా ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఈ స్వీట్ చేసేటప్పుడు ఫ్లేమ్ అస్సలు హైలో పెట్టకండి. లో ఫ్లేమ్లోనైనా లేదా మీడియం ఫ్లేమ్లోనైనా ఉంచి ఈ స్వీట్ని ప్రిపేర్ చేయండి. షుగర్ అంతా మెల్ట్ అయిపోయేటట్టు మంచిగా కలుపుకున్నాం కదా, మళ్ళీ ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలండి.
వేసుకున్న నెయ్యి మళ్ళీ మిశ్రమంలో మంచిగా కలిసిపోయేటట్టు మళ్ళీ అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేస్తూ ఉండగానే ఈ మిశ్రమం అనేది మరి కాస్త దగ్గర అవుతుందండి. చూడండి, మనకి ఈ విధంగా మిశ్రమం అనేది దగ్గర పడాలండి. ఇప్పుడు ఈ విధంగా దగ్గర పడ్డ తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు కండెన్స్డ్ మిల్క్ని యాడ్ చేసుకోండి. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి, మీ దగ్గర ఉంటే యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు ఈ కండెన్స్ మిల్క్ను కూడా ఈ మిశ్రమంలో మంచిగా కలిసిపోయేటట్టు బాగా కలుపుకోవాలండి. వీడియోలో చూస్తున్నారు కదా, ఈ మిశ్రమం అంతా పూర్తిగా దగ్గర పడి ప్యాన్కి ఏమీ అంటుకోకుండా సపరేట్ అవుతుంది. ఈ విధంగా రావాలండి. ఈ విధంగా వచ్చిందంటే మనకి ఈ స్వీట్ రెడీ అయిపోయినట్టే అండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కొద్దిగా చల్లారనిద్దాం. ఇప్పుడు ఒక బటర్ పేపర్ తీసుకోవాలి. దానిపైన కాస్త నెయ్యిని వేసుకోండి. ఈ నెయ్యిని బటర్ పేపర్ మొత్తం అప్లై చేసుకోవాలండి. తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బ్రెడ్ మిశ్రమాన్ని ఈ బటర్ పేపర్ పైన వేసుకోవాలి. మిశ్రమాన్ని బటర్ పేపర్ పై వేసుకున్న తర్వాత బటర్ పేపర్ సహాయంతో ఈ మిశ్రమాన్ని అంతా మంచిగా ప్రెస్ చేసుకోవాలండి. ఇలా చేయటం వల్ల ఈ మిశ్రమం అనేది పూర్తిగా సాఫ్ట్గా అవుతుందండి. సో వేడిగా ఉంది కాబట్టి ఇలా బటర్ పేపర్తోనే అంటున్నాను. ఇలా 2 మినిట్స్ వరకు ప్రెస్ చేస్తూనే ఉండాలండి. 2 మినిట్స్ ఇలాగే ప్రెస్ చేసుకున్న తర్వాత కొద్దిగా ఫ్లాట్గా అయ్యేటట్టు ఇలా చేతి వేళ్ళతో ప్రెస్ చేసుకోండి. ఈ విధంగా కాస్త ఫ్లాట్గా చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని బటర్ పేపర్ ఒకవైపు చివరన ఉంచుకోవాలి, ఇంకోవైపు చివరన తరిగిన పిస్తా పప్పులను వేసుకోవాలి. ఇక్కడ పిస్తాకి బదులు మీరు జీడిపప్పు అయినా బాదం పప్పు అయినా వేసుకోవచ్చండి. పప్పులన్నింటినీ ఇలా ఫ్లాట్గా పెట్టుకున్న తర్వాత ఈ పప్పుల పైన మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బ్రెడ్ మిశ్రమాన్ని వేసేసుకోవాలండి. ఇలా వేసుకున్న బ్రెడ్ మిశ్రమాన్ని చపాతీ కర్రతో కాస్త ఫ్లాట్గా చేసుకోవాలండి. ముందే పిస్తా పప్పులు వేసి దానిపైన బర్ఫీ పెట్టి రోల్ చేసుకుంటే మనకు పప్పులు అనేవి ఊడిపోకుండా ఉంటాయండి. మనం రోల్ చేసేటప్పుడు మరీ పల్చగా కాకుండా కొంచెం మందంగా ఉండేటట్టే రోల్ చేసుకోండి. ఇలా చూస్తున్నారు కదా, ఇంత మందం ఉంటే సరిపోతుందండి. ఇంత మందం ఉండే వరకు రోల్ చేసుకోండి. బర్ఫీని రివర్స్ తిప్పుకోవాలండి. మీకు వీడియోలో చూస్తున్నారు కదా, పైన మరొక బటర్ పేపర్ని వేసి నేను రివర్స్ తిప్పుతున్నాను. చూడండి, బర్ఫీ చూస్తుంటూనే నోరు ఊరిపోతుంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు దీనిపైన గార్నిషింగ్ కోసం కాస్త సిల్వర్ లీఫ్ని వేసుకుంటున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి, మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే ఇలాగే పీసెస్గా కట్ చేసుకొని సర్వ్ చేసుకోండి. మనకు నచ్చిన షేప్లో పీసెస్గా కట్ చేసుకోవడమే అండి. నేను ఇక్కడ స్క్వేర్ షేప్లో పీసెస్గా కట్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే డైమండ్ షేప్లో లేదా రెక్టాంగిల్ షేప్లో అయినా పీసెస్గా కట్ చేసుకోండి.
ఇలా పీసెస్గా కట్ చేసుకున్న తర్వాత వీటిని ఒక్కొక్కటిగా సపరేట్ చేసుకుంటూ సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలండి. చేసుకున్న పీసెస్ని ప్లేట్లో నీట్గా అరేంజ్ చేసుకుంటే బ్రెడ్ బర్ఫీ రెడీ అండి. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. టేస్ట్ కూడా చాలా సాఫ్ట్గా నోట్లో వేసుకోగానే మెల్ట్ అయిపోతుందండి. ఇక బయట స్వీట్ షాప్లో కొనే పని లేకుండా ఇంట్లోనే మీరు ఈ రాఖీ పండుగకి డెఫినెట్గా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe to my channel, like చేయండి, షేర్ చేయండి.